ఈరోజు బీర్కూర్ మండలంలోని కృష్ణాపూర్ గ్రామ శివారులో నిన్న కురిసిన వడగండ్ల వర్షానికి దెబ్బతిన్న పంటలను పరిశీలించిన అధికారులతో విచారణ జరిపి రైతులను ఆదుకుంటామని టీపీసీసీ సభ్యులు, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు గారు వారికి భరోసా ఇవ్వడం జరిగింది. వారితో జిల్లా మైనార్టీ అధ్యక్షులు కలేక్ కొట్టం గంగాధర్, వెంకన్న, షాహిబ్, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు పీరయ్య, అయినాల సాయిలు, మందా సాయిలు, బాపురావు, దొంతురాం, కాశీరాం, మన్నాన్, సలీం, మన్సూర్, షోయబ్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బీర్కూర్ మండల్ కిష్టాపూర్ గ్రామంలో రాత్రి వడగండ్ల వానబడి పొలాలు పడిపోయి, వడ్లు రాలిపోయి చాలా నష్టమైంది. కాబట్టి ఎంబడే అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మాట్లాడినాం. వాళ్ళు వచ్చి అంచనాలు వేయించి ఎవరెవరికి పొలాలు పడిపోయినాయో అందరికి కూడా మరి ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం కోసం ప్రయత్నం చేయడానికి కోసమే మేము ప్రభుత్వంలో ఉన్నాం. గతంలో ప్రభుత్వం లేనప్పుడేమో డిమాండ్ చేసినాం. ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆఫీసర్లకు మరి వాళ్ళకి చెప్పించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వడగండ్ల వాన పడి నష్టమైంది, రైతులకు మరి నష్టపరిహారం చెల్లించి ఎమ్మడే ఆదుకోవాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము వాళ్లకు విన్నపించుకుంటున్నాం.